హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
నటసింహం బాలకృష్ణ, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబోలో రాబోతున్న Akhanda 2 Thandavam చిత్రం డిసెంబర్ 5న విడుదల కానుంది. ఈ హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెల్లో సంయుక్త, ఆది పినిశెట్టి, Harshaali Malhotra కీలక పాత్రలు పోషిస్తున్నారు. హీరో బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రం Akhanda 2 Thandavam. ఈ చిత్రంలో హీరోయిన్ సంయుక్త, ఆది పినిశెట్టి, Harshaali Malhotra ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. M Tejaswini Nandamuri సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్న ఈ సినిమా డిసెంబరు 5న విడుదల కానుంది. ఈ చిత్రం నుంచి బ్లాస్టింగ్ రోర్ అంటూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. Oohaki Kooda Andadu అని బాలకృష్ణ పలికే డైలాగ్ ఈ వీడియోలో ఉంది. బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లోనే వచ్చిన అఖండకు సీక్వెల్గా Akhanda 2 Thandavam తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. Oohaki Kooda Andadu అంటూ బాలకృష్ణ చెప్పిన డైలాగ్ సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయండి.